అయ్యన్ అటు తిప్పుకుంటాడు వాటుకో.
న్యూ కేటగిరీ విభాగంలో డ్రాలో నెంబర్ రెండవ జత అయినటువంటి శ్రీ దస్తగిరి స్వామి ఆశీస్సులతో రఫీ గారు ఇసుకపల్లి గ్రామం సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
హలో అన్నా అన్నా లైవ్ రావట్లేదన్నా, వీడియోలు తీస్తున్నాం. అవునన్నా, ఎవరు పెట్టినా రాదన్నా, ఇక్కడ కొండలో సిగ్నలే లేదు. యా ఊరు నుంచి అన్నా? ఓకే ఓకే అన్నా.
మూడవ జత వారు బయలుదేరి రావాలి.
మేము లైవ్లో అన్నా, అందుకని కనిపించాలి.
శ్రీ శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎన్జీవీఆర్ బుల్స్ నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు బాలయ్యగారిపల్లి గ్రామం పెండ్లిమర్రి మండలం కడప జిల్లా వారి జత బయలుదేరావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నిమిషం పదమూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్ల వెనుకబడి ఉన్నాయి. ఆ! కెవ్వు కేక, ఆహా!
ఆ! ఆషామాషా కాదు, బండలు కొలతలు మారినాయి, బండ కూడా మారింది. సినిమా సినిమానే. ఆ! ఆహా, ఆహా, ఆహా! కెవ్వు కేక. ఆ! కెవ్వు కేక. ఆహా, ఆహా, ఆహా! రెండు వందల యాభై కోట్లును మూడు వందలు తోలుతున్నారు చక్కగా. అట్టపోయి ఇట్టొచ్చి ఇట్టొచ్చి ఈ నుంచి ఇట్టవస్తున్నారు. ఏ నువ్వు కర్ర తిప్పి కొడుతున్నావు, కర్ర తిప్పి కొట్టద్దు చెప్తున్నా. అనంతరావునా ఈసారి కర్ర తిప్పి కొడితే ఆ కొరడాలకు అబ్బాయి దూరం ఉంది అక్కడ పూర్తిగా టచ్ కావాలి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషాల నలభై మూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి రెండవ రౌండ్లో రెండు రెండు నిమిషాల నలభై మూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. బార్డర్ లైన్ గమనించుకోవాలి. ఆహా అమ్మగారింటికి అందరూ వస్తారు, అత్తగారింటికి వచ్చేటప్పుడు తెలుస్తుంది సినిమా. ఆహా! రాష్ట్ర గ్రంథాలయ డైరెక్టర్ గారైనటువంటి తిప్పిరెడ్డి లక్ష్మీరెడ్డి గారికి కూడా సభామూలకంగా స్వాగతం సుస్వాగతం అండి. గౌరవనీయులు వారికి ఎన్నో కార్యక్రమాలలో కూడా ఈవేళ ఈ యొక్క బండలాగుడు పోటీలు మన నాగనాథేశ్వర స్వామి కోనలో నిర్వహిస్తున్నటువంటి రైతు సంబరాలకు విచ్చేశారు. రాష్ట్ర గ్రంథాలయ డైరెక్టర్ గారైనటువంటి తిప్పిరెడ్డి లక్ష్మీరెడ్డి గారికి గౌరవ పెద్దలకు స్వాగతం సుస్వాగతం అండి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న మామిళ్ళ సుబ్బారెడ్డి గారు శ్రీకొత్తపల్లి గ్రామం వల్లూరు మండలం కడప జిల్లా వారి జత కన్నా మూడు నిమిషాలు వెనకబడి ఉన్నాయి. నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు బాలయ్య గారి పల్లి గ్రామం పెండ్లిమర్రి మండలం కడప జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. రఫీ గారు ఇసుకపల్లి గ్రామం సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మూడవ జత బయలుదేరి రావాలి. నాలుగవ జత పోటీకి రెడీ చేసుకోవాలి. పదహారు జతలు పాల్గొన్నాయి. పదహారు జతలు కూడా విరామం అంటూ ఉండదు. కాడి వదలక ముందే కాడి రెడీగా రావాలి, సహకరించాలి. ఆ ఆహా! కెవ్వు కేక! ఆ! ఆహా! కేక! ఆహా! ఆ! కెవ్వు కేక! ఆహా! పూర్తిగా టచ్ కావాలి.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా చాలా వెనకబడి కొనసాగుతున్నాయి. దాదాపు నాలుగు నిమిషాలు నాలుగు నిమిషాల మూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆ కేక! ఈ పక్క నుంచి పోయేటప్పుడు కరెంటు ఫుల్గా ఛార్జింగ్ ఉంది, ఆ పక్క నుంచి వచ్చేటప్పుడు తక్కువ అవుతుంది. పెట్టాలా ఛార్జింగ్? ఆశామాషి గారు ఇక్కడ కేక. శ్రీ దస్తగిరి స్వామి ఆశీస్సులతో రఫీ గారు ఇసుకపల్లి గ్రామం సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ అటు చివర ఇటు చివర పూర్తిగా బండమూతు టచ్ అయిన తర్వాత మాత్రమే రాడు తీయాలని గమనించుకోవాలి. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు నిమిషాల ఇరవై ఒక్క సెకండ్ వెనకబడి ఉన్నాయి. ఎన్డీవీఆర్ బుల్స్ శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బలయ్యగారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరావాలి. కాడి కట్టాలి. ఏ బాబు, తిరిగిన తర్వాత నీళ్లు పోయాకండి. ఎద్దులు అడ్డం.
పట్టుకున్నప్పుడే మూసుకోండి.
సాయంత్రం కల్లా చేస్తాంలే బ్రో.
చిన్నలా ఉంది, ఉంది వెనక ఉంది మామ. ఇదే అదేం పసిదేం లేదు.
అయ్యాను గొడుగు
ఈ పక్క నుంచి దొరుక్కో, ఏం ఎవరేం చెప్పంలే, ఇష్టంగా కాను.
ఊరికి ఆ ప్రోట గొడుగు ఇటు తిప్పుకుంటే చాలు.
చూడు, నిజమేలే, నాకు కూడా అలా లేదు.
ఇలా.
నేను కూడా పోవాలి. ఈ మూల వచ్చినది కాబట్టి మనకి పక్కన వస్తారు ఎవరైతే సెంటర్లో ఉంటే.
ఆరే ఇంకా రెండు పది వేల.
పట్టుకుని పడితే పట్టుకుని పోయలేవన్నీ.
అయ్యే వేయలేకపోయినాయి, బాగా ఇచ్చినాయి. ఆ? చాలా మంది కాకుండా ఇప్పుడు జాగ్రత్త మళ్ళీ ఎట పంపించినారు? ఇన్నాడు ఎద్దులయ్యి అది పట్టాలు ఉన్నాయి. రోజు ఇన్ని ఎద్దు చేసుకుంటా అంటే బేటాలు పది నుంచి చెప్తాను తక్కువ ఎలా? మరేం పోలే యాభై అంటే దెంగు అయ్యే కన్నా ఉంది కదా ఖాళీగా
ఎవరు?
లైట్ అయితే దిగుతాయి, ఏదైనా దిగుతాయి. తూకం రాయి అయితే దిగుతుంది బాగా. ఓదరి కేసు.
ఇంకా మరి ఇప్పుడు బ్రహ్మచర్యాశ్రమంలో నుంచి గృహస్థ ఆశ్రమం, ఈ రెండు ఆశ్రమాలు ఏమిటి స్వామి? మాకు తెలిసినటువంటిది ఒకటే ఆశ్రమం. ఏమిటి ఆశ్రమం? ఇప్పుడు ప్రస్తుత కాలంలో అందరికీ తెలిసినటువంటి ఆశ్రమాలే ఉన్నాయి, వృద్ధాశ్రమాలు తప్ప ఏమీ లేవు, అంతేనా? ఇవి కాకుండా అసలు ఆశ్రమము అంటే ఏమిటి? ఒక చోట ఆశ్రయించి ఉండడం, దాన్నే ఆశ్రమము అంటారు. అలాగా ఒక మనిషి జీవిత కాలంలో నాలుగు చోట్ల ఆశ్రయింపబడతాడు. ఎలాగంటే మొట్టమొదటిగా బ్రహ్మచర్య ఆశ్రమం, బ్రహ్మచర్యాన్ని ఆశ్రయించి ఉంటాడు. ఆ తరువాత గృహస్థ ఆశ్రమం అంటే పెళ్లి చేసుకుని గృహస్థుడు అవ్వవు అవ్వడం అనేటువంటిది కూడా ఒక ఆశ్రమం. అలాగే దాని తరువాత వానప్రస్థం. ఈ యొక్క వానప్రస్థము అంటే ఏమిటి అంటే ఒక అరవై ఏళ్ళు వచ్చినటువంటి తర్వాత వచ్చేటువంటి ఈ ఆశ్రమం ఇది. ఏమిటంటే దేని మీద కూడా ఆశ అనేటువంటిది లేకపోవటం, వైరాగ్యం చెందటం, భగవంతుడి మీద భక్తి మళ్ళటం. మరి ఈ విధంగా మరలినప్పుడు ఏం చేస్తారు అంటే ఏదైనా చక్క చక్కని ఒక ప్రశాంతమైనటువంటి అడవిలోకి వెళ్ళి ఒక చెట్టు కింద తపస్సు చేయాలని చూస్తూ ఉంటారు. దానినే వానప్రస్థాశ్రమము అంటారు. అలాగే సన్యాసం, ఇది ఇలాగ తపస్సు చేస్తూ ఉన్నటువంటి వీరికి మరి వేరొక చింతన లేక భగవంతుడి మీదే చింతన చేసేటువంటి వారిని సన్యాసి అంటారు. అలాగే వారు తపస్సు చేసి తెచ్చుకున్నటువంటి జ్ఞానాన్ని లోకానికి పంచేటువంటి వాళ్ళని కూడా సన్యాసి అంటారు. కాబట్టి ఇలాగా నాలుగు ఆశ్రమాలు ఉంటాయి.
మరి మన స్వామి ఇప్పుడు ఆ నాలుగు ఆశ్రమంలో రెండో ఆశ్రమాన్ని తీసుకోబోతూ ఉన్నాడు. ఇప్పుడు విశేషం ఏమిటి? మనమందరం కూడా ఇక్కడ ఎందుకోసం వచ్చాం? ఎందుకోసం వచ్చామమ్మా? స్వామివారి యొక్క కళ్యాణం చూడటం కోసమే కదా. మరి ఆ కళ్యాణం ఏ ఆశ్రమంలో ఉంది? గృహస్థాశ్రమంలో ఉంది. మరి ఆ గృహస్థాశ్రమంలో కోసం స్వామివారికి యజ్ఞోపవీత ధారణ చేయాలి. అన్ని ఈ యొక్క యజ్ఞోపవీతం యొక్క అర్థం. కాబట్టి ఆ జ్ఞాన సముపార్జన అనేటువంటిది ఆయనకి ఎన్నో తెలుసు. లోకరక్షకుడు, లోకాంతరంగుడు అయినటువంటి ఆ పరమేశ్వరుడికి కొత్తగా జ్ఞానం ఏమీ తెలుసుకోవాల్సిన అవసరం లేదు. కానీ మనం కళ్యాణ మహోత్సవంలో స్వామివారికి యజ్ఞోపవీతం సమర్పిస్తూ ఉండగా మనం చూడడం ద్వారానే మనకు సమస్తమైనటువంటి జ్ఞానములన్నీ కూడా సిద్ధిస్తాయి అని చెప్పి శాస్త్రవచనం. కాబట్టి చక్కగా ఆ దివ్యమైనటువంటి శ్రీ పార్వతి నాగనాథేశ్వర స్వామి వారి యొక్క దివ్య కళ్యాణ మహోత్సవంలో మరికొద్దిసేపట్లో స్వాములు చక్కగా అమ్మవారికి స్వామివారికి ఇరువురికి కూడా కళ్యాణ కంకణాన్ని బంధింపజేస్తారు. ఈ దివ్యమైనటువంటి మహద్ఘట్టాన్ని కనులారా వీక్షించి పార్వతీ పరమేశ్వరుని
హలో హలో హలో
హర నమ పార్వతీపతయే హర హర మహాదేవ హర. శంభో శంకర గట్టిగా పిలిస్తేనే ఈయన పలుకుతాడు. ఈయన అందుకనే చూడండి, ఏ శివాలయానికి వెళ్ళినా కూడా ముందుగా మనం ఎక్కడైతే ఆలయంలోకి ద్వారం ఉంటుందో ఆ ద్వారం తర్వాత వెంటనే గంట ఉంటుంది.
ట్రాక్టర్ రావాలి.
ఆ గంట ఎప్పుడైతే మోగిస్తామో ఎప్పుడూ కూడా శివుడు ధ్యానంలో ఉంటాడమ్మా, నిత్యము జపం చేసుకుంటూ ఉంటాడు. మరి ఆ ధ్యానంలో ఉన్నటువంటి శివుణ్ణి శివ శివ అన్నామంటే పలుకుతాడా?
రెండవ జత అయినటువంటి శ్రీ దస్తగిరి స్వామి ఆశీస్సులతో రఫీ గారు ఇసుకపల్లి గ్రామం సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరము పద్దెనిమిది వందల ఇరవై ఒక్క అడుగు తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగి రెండవ జతగా వచ్చి రెండవ స్థానంలో కొనసాగుతున్న ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన జత.
స్వామి నామాన్ని
అనగా ఏడు రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి డెబ్బై ఒక్క అడుగు తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగా జత.
ఆ యొక్క.